నేను నైట్ అయితే బిగ్ బాస్ చూడడం జరిగింది. దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. నిన్న ఏమైతే పెట్టి బిగ్ బాస్ టాస్క్ పెట్టిండో దాంట్లో అంటే చూసిన వాళ్ళకి ఇది నిజమేనా కాదా, లేకుంటే ప్రేరణ సంచాలక నిల్చున్నప్పుడు అది ఏమైనా మిస్టేక్స్ అయినాయి అక్కడ, అంటే పృథ్వీ నిజంగా అవుట్ అయిందా, లేకుంటే విష్ణుప్రియ నిజంగా అబ్బాయి విష్ణుప్రియని తోసేసిండా, ఇలాంటి డౌట్స్ చాలా ఉంటాయి మీకు. అవన్నీ నేను క్లారిటీ ఇవ్వబోతున్నాయి ఇవాళ. నిన్న మీకు మీకు ఏమైతే అర్థం కాలేదో నిన్న అన్నిటికీ నిన్న మీరు ఎపిసోడ్ చూసినప్పుడు మీకు ఏమైతే అర్థం కాలేదో వాటన్నిటికీ నేను ఇవాళ క్లారిటీ ఇస్తా. ఏంటంటే నిన్న ఆ సాక్స్ గేమ్ అయితే ఏదైతే ఉందో ఆ సాక్స్ గేమ్ అప్పుడు పృథ్వీ లైన్ నుంచి పై ఇట్లా సపోజ్ ఈ లైన్ అనుకోండి, ఇది ఈ లెగ్ లైన్ పై నుంచి ఇట్లా వచ్చింది, ఈ లెగ్ సాక్స్ ఉన్న లెగ్ ఇది ఇది ఇట్లా వచ్చింది అన్నట్టు. సాక్స్ కొంచెం సాక్స్ కొంచెం పైన తాకు అంటే సాక్స్ జస్ట్ సాక్సే టచ్ అయింది అనిపించింది. అది టచ్ అయిందా కాలేదా నేను చాలా స్లోగా పెట్టుకొని చూసిన, కానీ అది కరెక్ట్ అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఆయన జస్ట్ ఇట్లా స్పిట్ ఇట్లా ఫాస్ట్గా వేసేసిండు అన్నట్టు, అది అర్థం కాలేదు. ఈ లెగ్ అయితే ఇట్లా వెళ్ళిపోయింది, ఈ సాక్స్ పైనుంచి ఇట్లా వచ్చింది అన్నట్టు. అది ఎంతో కరెక్టో కాదో అయితే నాకైతే అర్థం కాలేదు. ఇంకోటి ఏంటంటే విష్ణుప్రియను అభయ్ నవీన్ది అయితే అభయ్ నవీన్ పుష్ చేసిన విష్ణుప్రియ కానీ పుష్ చేయలేదు, జస్ట్ ఇట్లా కాలు పట్టుకొని ఇట్లా అన్నప్పుడు ఆమె బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయింది అన్నట్టు. నేను అది ఫోర్ ఫైవ్ టైమ్స్ చూసిన, అక్కడ అబ్బాయి నవీన్ తోసేయలేదు. చెప్పాలంటే జస్ట్ అక్కడ విష్ణుప్రియ ఇట్లా కాలు పెట్టడం వల్ల ఆమెకు బ్యాలెన్స్ ఆగకుండా ఆమెకు అట్లా కింద పడిపోయింది, ఇట్లా వెళ్ళి ఇట్లా కింద పడిపోయింది అన్నట్టు. అంతేగాని అక్కడ మిస్టేక్ ఏం లేదు. కానీ పృథ్వీ మాత్రం లైన్ పై నుంచి పోయిండు, సాక్స్ అయితే లైన్ టచ్ అయింది, అండ్ లెగ్ టచ్ కాలేదు. సాక్స్ అయితే సాక్స్ అయితే ఇట్లా పైనుంచి వెళ్ళిపోయింది, ఆయన లెగ్గే టచ్ కాలేదు, ఇట్లా వెళ్ళిపోయింది అన్నట్టు. ఇట్లా బయటికి వచ్చి ఇట్లా కింద పెట్టలే అన్న, బయట ఇట్లా పైనుంచి ఇట్లా తీసుకొచ్చిండు, ఈ లెగ్ ఏమో ఇట్లా వెళ్ళిపోయింది, సాక్స్ కొంచెం టచ్ అయింది. ఆ లెక్కన ఆయన అవుట్ అన్నాడు. సో ఒక సంచాలక డెసిషన్ ఫైనల్ కాబట్టి అవుటే. నిన్న మణికంఠ అయితే చాలా బాగా ఆడింది గేమ్ అయితే. నేనైతే మణికంఠ ఓటేసిన, నేను అనుకోలేదు మణికంఠ ఓటేస్తా అని చెప్పి, కానీ నిన్న బాగా ఆడిండు, మొన్న బాగా ఆడిండు, రెండు రోజులు బాగా ఆడినప్పుడు ఓటేయాలనిపించింది. అందుకే నిన్న మణికంఠకు గుద్ది పడేసిన. గేమ్ నిన్న కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది, కానీ బిగ్ బాస్ అయితే చాలా అంటే చాలా వీక్ అండ్ నీరసంగా అనిపిస్తుంది. ఎట్లంటే ఇప్పుడు మనం బిగ్ బాస్ చూసేది ఏంటంటే కొంచెం గొడవలు ఉంటాయి, దానికి మనం రియాక్ట్ అవ్వాలి. అంటే బిగ్ బాస్ అంటే కొంచెం గొడవలు ఉంటాయి, ఇలాంటి కాన్సెప్ట్స్ ఉంటాయి అని అంటే వీళ్ళు ఎట్లా అంటే గొడవలు పెట్టుకుంటారు, మళ్ళీ వెంటనే సీతమ్మ వాకిట్లో సిరిమల్లే చెట్టు అన్న కలిసిపోతుండ్రు. అది కొంచెం డైజెషన్ అయ్యట్లేదు అన్నట్టు. అంతకుముందు అంటే ప్రీవియస్ సీజన్స్కి ఈ సీజన్కి కొంచెం సెట్ అయ్యట్లేదు అని.
గొడవ పెట్టుకుంటాను మళ్ళీ వెంటనే కలిసిపోతాను. అంటే ఇప్పుడు నిన్న ఇవాళ గొడవ పెట్టుకుని రేపు కలిసిపోయినా కొంచెం బాగుంటుంది. అంటే ఇటు అప్పటికప్పుడే కలిసిపోతాను. దానివల్ల ఏంటంటే చూడడానికి ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది ఆడియన్స్కి. ఎందుకంటే ఆడియన్స్కి ఏం కావాలంటే గొడవలే కావాలి ఫస్ట్. ఎవడు ఎవరిని కొట్టి గొడవలు పెట్టుకుంటారు, దాని బట్టి ఫ్యా వాళ్ళకి ఫ్యాన్స్ వీళ్ళకి ఫ్యాన్స్, మళ్ళీ ఆర్మీలు పెట్టుకొని ఫైటింగ్స్ ఇట్లా అంటే ఇలాంటివి ఉంటాయి అన్నట్టు. మేబీ అంత గొడవలు అయితే ఏమవుతలేవు, ఎందుకంటే వాళ్ళు అప్పటికప్పుడు గొడవ పెట్టుకుంటారు, మళ్ళీ వాళ్ళే ఏడుస్తారు, వాళ్ళే కూల్ అవుతారు, వాళ్ళే కలిసిపోతారు. ఓకే, కానీ చూడ్డానికి అయితే మనకు కొంచెం నీరసం అనిపిస్తుంది బిగ్ బాస్ అనేది. ఏంటంటే నిన్న చూసిన ఎపిసోడ్ అయితే బాగానే అనిపించింది నాకు, ఎందుకంటే గేమ్స్ పరంగా అవి మంచి మంచిగా అనిపించింది. కానీ రీసెంట్గా ప్రీవియస్ చూసిన ఎపిసోడ్స్ అయితే చూస్తానే చూడడానికి చాలా నీరసం అనిపిస్తుంది నాకైతే, చాలా బోరు కొడుతుంది. ఇదే కంటిన్యూ అయితే మాత్రం బిగ్ బాస్ ఫ్లాప్ లాగే ఉంటుంది, ఎందుకంటే చాలా అంటే చాలా వీక్ అనిపిస్తుంది చూడడానికి. కానీ గేమ్ ఇంప్రూవ్మెంట్ అయితే ఒక్కొక్కరు చాలా బాగా చేస్తుండ్రు. అయితే అయితే గేమ్ అంత ఏమని కనిపిస్తలేదు. అంటే ఇట్లా ఇదే కంటిన్యూ అయితే నిన్న కూడా చెప్పిన ఎపిసోడ్లో, ఇవాళ ఎపిసోడ్ గురించి కూడా చెప్తున్నా, ఆయన ఇదే కంటిన్యూ అయితే వెళ్ళిపోతాడు. అది నేను శేఖర్ బాషా అనుకో మరి డల్ అయిపోయిండు, నేను ఆయన ఎక్కువ కనిపించలేదు శేఖర్ బాషా కూడా. పాపం నబీల్ చాలా బాగా ఆడిండు, నబీల్ చాలా బాగా ఆడిండు. అదేదో సాక్స్ ఇలా కావాలని నేను ఫోల్డ్ చేయలేదు, అది కాలు ఇట్లా లేపే టైంలో అది ఇట్లా ఫోల్డ్ అయిపోయింది, ఆయన తప్పేం లేదు. కానీ ప్రేరణ ఆ సంచాలక విషయంలో అదైతే తప్పు చేసింది ఖచ్చితంగా. ఆ నబీల్ చాలా బాగా ఆడిండు, పాపం ఎవరు అప్రిషియేట్ చేయలేదు కానీ అసలు వాళ్ళ టీం వాళ్ళు అప్రిషియేట్ చేయలే కానీ చాలా ఫీల్ అయింది. కానీ ఆయన నిజంగా మస్తు ఆడిండు. ఆ వ్యాక్స్ టాస్క్ అయితే ఏదైతే ఉందో నబీల్ హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చింది అబ్బా. అది ఆ వ్యా ఆ వ్యాక్స్ అది వేసుకోవడానికి అయితే ఎంత కష్టమో చాలామంది తెలుసు. అది దాన్ని నాన్ స్టాప్గా చేసుకుంటే చేసుకుంటూ పోయిండు. ఆయన ఇట్లా చెస్ట్ అంతా రెడ్గా అయింది. మస్తు ఆడిండు నబీల్ అయితే, నబీల్ మస్తు ఆడిండు. నబీల్ అయితే ఇట్లా ఇదే గేమ్ అనుకున్న నబీల్ ఇంకా అసలేడు బయటికి అసలేడు అని అనుకున్నా, నేను ఇంకో సోహెల్ అవుతాడు కావచ్చు అనుకున్నా. కానీ జస్ట్ నిజంగా ఇంకొక సోహెల్ అవుతాడు ఖచ్చితంగా నబీల్, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఎందుకంటే నాకు గేమ్ అనే విధానం అట్లుంది, గేమ్ బాగా ఆడుతుండు, మంచిగా ఉంటుండు, కోపం వస్తే కోపం చూపిస్తాడు, నో మాస్క్ ఎప్పుడు కానీ ఫిజికల్ ఆడదామని చూస్తలేడు, మంచిగా నీట్గా ఆడదామని చూస్తాడు. కాకపోతే ఆయనకు ట్వంటీ గేమ్ వస్తలేవు. ఈ ఎస్మిని టీం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా చాలా ట్వంటీ గేమ్ ఆడుతారు. అది నాకైతే బాగా అనిపించట్లేదు. ఎందుకంటే నువ్వు గేమ్ ఆడు అంటే గెలవడానికి ఏమైనా చేయొచ్చు అని చెప్పి ఒక అంటే నాకు ఒక లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ దాటి క్రాస్ చేస్తుంది వాళ్ళు. అంటే దాని దాని తగ్గట్టు అంటే ఆ యష్మి తగ్గట్టు సోనియా ఒకటి తయారైంది. నాకు అలా టీం చూస్తున్నా కొంచెం పిచ్చి లేచినట్టు అవుతుంది. ఎందుకంటే అంత గేమ్ ఆడాలి అంటే ఆడే విధానం చూపించాలి. కానీ మళ్ళీ నిఖిల్ ఆల్రెడీ చెప్పిండు, ఆ నిఖిల్ అయితే ఏదైతే పాయింట్ చెప్పిండో హండ్రెడ్ పర్సెంట్ నిజమైన. నిఖిల్ ఏదైతే చెప్పిండో స్విమ్మింగ్ పూల్ టాస్క్ దగ్గర పృథ్వీకి, అదే ఇట్లా మనం ఫిజికల్ అయితే మన కిందకి ఇట్లా పడితే ఏమైనా దెబ్బలు తాకితే, మనం అసలు యాక్టర్స్ మేము మన తలకి ఇట్లా మనం దెబ్బ తాకితే మనకి ఇట్లా ఛాన్స్ వస్తాయని చెప్పిండు. దాన్ని యష్మిని నువ్వు ప్రతిదానికి ఏదో చెప్పకు ఏదో చెప్పకు అంటుంది, కానీ నిజమే కదా, వాళ్ళకి ఏమైనా దెబ్బ తాకితే ఫ్యూచర్ చాలా చాలా అంటే చాలా ప్రాబ్లం అవుతుంది వాళ్ళకు. అంటే చిన్న ఇక్కడ ఒక ఒక హీరో కానీ అంటే హీరో క్యారెక్టర్ చేస్తున్నా కాబట్టి, లేకుంటే వీళ్ళు హీరోయిన్ క్యారెక్టర్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళ మీద ఏదైనా మార్కు పడితే అది చూడడానికి ఎంత గలీజ్ ఉంటుంది. ఇలాంటి యష్మిన్ టీం అసలు పట్టించుకోవట్లేదు. కానీ నాకైతే నిన్న నిఖిల్ అయితే చాలా బాగా ఆడుతుండు, కానీ ఆయన ఇన్వాల్వ్మెంట్ చూపిస్తుండు. అంటే మళ్ళా మళ్ళీ పాత నిఖిల్ రావడానికి ట్రై చేస్తుండు, వస్తాడు కూడా. మణికంఠ చాలా బాగా ఆడుతుండు. వాళ్ళు చెప్పాలంటే వాళ్ళు ఇద్దరే ఉన్నారు గేమ్ టీంలో, ఇద్దరు మస్తు ఆడుతూ ఉంటారు. నిన్న దోశ గురించి చెప్పిన అది నిన్న టెలికాస్ట్ అయింది. నేను ఇలాంటి విషయాలు ఇంకా చెప్తా, అంటే జరగబోయేది కూడా చెప్తా. నా ఛానల్ ఎట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఎక్కడ దొరికిన కంటెంట్ మనం ఇస్తాం, మన దగ్గర చుట్టూ ఉన్నది పాయింట్ ఏ మాట్లాడతాం, పాయింట్ ఏ చెప్తాం. ఇదైతే బిగ్ బాస్ అప్డేట్స్, ఇదైతే బిగ్ బాస్ అప్డేట్స్. మనం మళ్ళీ వాళ్ళ టెలికాస్ట్ అయ్యే ఎపిసోడ్ గురించి రేపు మాట్లాడుకుందాం. ఇదైతే బిగ్ బాస్ గురించి ఇంకో లాస్ట్ వర్డ్ ఏంటి చెప్పాలంటే ఇంట్రెస్టింగ్ లేదబ్బా బిగ్ బాస్ అయితే. నిన్న ఒక చూసిన ఎపిసోడ్ అయితే బాగా అనిపించింది. అంటే ఓకే, అంటే నిన్న చూసినా ఇది బెటర్ ఉంది, మన మన రేపు బెటర్ ఉంటుంది కావచ్చు, లేకపోతే స్లో ఉంటుంది కావచ్చు. అంటే ఇదే అనుకుంటే అయితే ఒక ఒక గ్రాఫ్లో పోవట్లేదు అది. అది ఎట్లంటే ఇట్లా అప్ అండ్ డౌన్ పోతుంది ఎపిసోడ్స్ అయితే. అంటే ఎంటర్టైన్మెంట్ అంటే ఎంటర్టైన్మెంట్ అయితే ఏం అనిపిస్తలేదు. నేనైతే నేనైతే మంచి ఎక్స్పెక్ట్ చేసిన, అంటే బిగ్ బాస్ ఎయిట్ అని చెప్పి దాన్ని ఏమంటారంటే ఇన్ఫినిటీ అని ఒక సింబల్ పెట్టింది కాబట్టి అంటే ఈసారి ఒక రేంజ్ ఉంటుంది అనుకున్నా, ఆ రేంజ్ అయితే అనిపిస్తలేదు అబ్బా. చూద్దాం, ఇది just okay second week first week అని అనుకుంటున్నాం కాబట్టి చూద్దాం. వైల్డ్ కార్డ్ అసలు నా చెప్పాలంటే బిగ్ బాస్ వైల్డ్ కార్డ్ ఏమైనా ఎంట్రీ ఇస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరన్నా ఒక ఇంట్రెస్టింగ్ క్యాండిడేట్ని వైల్డ్ కార్డ్ ఇస్తే ఇట్లా బాగుంటుందని నా ఫీలింగ్. ఇస్తే చూద్దాం. ఇవైతే ఇదైతే నా ఎపిసోడ్ గురించి నా ఒపీనియన్. మళ్ళీ రేపు కలుద్దాం. Thank you guys, bye.